దాసరి గారు చిరంజీవి తరం కన్నా ముందు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, మురళీమోహన్, చంద్రమోహన్ ఇలా ఎంతోమందికి సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. కానీ చిరంజీవి దాసరి గారి వందో చిత్రం అటర్ ఫ్లాప్ అవటం ఆయన జీర్ణించుకోలేకపోయారు. ఈ సినిమాలో సాంగ్ ఒకటే జువ్వుమని కొండ గాలి అన్న సాంగు. ఇక మిగతా అన్నీ కూడా పెద్ద పెద్ద విలన్లు పెట్టాడు, అయినా ప్రయోజనం. ఎస్ఎస్ రవిచంద్ర దర్శకత్వంలో బాలకృష్ణ, భానుప్రియ నటించిన అశోక్ చక్రవర్తి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పాలకొల్లు వెంకట్రామ థియేటర్లో ఈ సినిమా చూశాను. అప్పుడు ఈ వాల్ పోస్టర్లు అన్నీ కూడా భారీగానే ఉన్నాయి. కానీ సినిమా ఆశించలేనంత రీతిలో ఆడలేకపోయింది. బాలకృష్ణకి ఇది ఘోర పరాజయమని చెప్పాలి ఎనభై తొమ్మిదిలో. కె రాఘవేంద్ర గారి డైరెక్షన్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రుద్రనేత్ర చిరంజీవి, విజయశాంతి, రాధ నటించారు. ఈ సినిమా కూడా ఆశించలేనంత రీతిలో ఆడలేకపోయింది. భారీ విలన్లు పెట్టారు. మోహన్ బాబు, రావు గోపాలరావు, సత్యనారాయణ, రఘువరన్. చాలా పెద్ద సినిమా ఇది. కానీ సినిమా అటర్ఫ్లాప్గా నిలిచి నేను పాలకొల్లు విజయ చిత్రాలో ఈ సినిమా చూశాను. నచ్చితే లైక్ చేయండి.